The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న రాజకీయ పార్టీల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానమైంది. ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ దుస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఉమ్మడి రాష్ట్రంలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు, రాష్ట్ర విభజన, ఆ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్న సంఘటనల కారణంగా ఆ పార్టీ నుంచి బయటకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్త పార్టీని స్థాపించడం, ఇవన్నీ ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. అలా కుదేలైనటువంటి కాంగ్రెస్ పార్టీని పైకి మళ్ళా పూర్వ వైభవం వచ్చే విధంగా చేయడానికి ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం చేయని ప్రయత్నం అంటూ లేదు. అయితే ఆంధ్రప్రదేశ్ విభజన రాష్ట్ర ప్రజలకు సెంటిమెంట్గా ఉండడంతో దాని నుంచి బయటపడలేని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రులు రఘువీరారెడ్డి, సాకే శైలజనాథ్, ఆ తర్వాత సీనియర్ నాయకుడైనటువంటి గిడుగు రుద్రరాజు వంటి సీనియర్ నాయకుల్ని కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ కొంచెం కూడా లేవలేని పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత 2024 ఎన్నికల ముందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేస్తూ రాజకీయ రంగ ప్రవేశం చేయించారు ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి కాస్త బలం పుంజుకున్నట్టు అనిపించింది. ఎన్నికలు కావడము, ఆ టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడము, సొంత సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండడం, అంతకుముందు వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి గొడవలు కావచ్చు, భేదాభిప్రాయాలు కావచ్చు, వాటిని వ్యతిరేకించి విభేదించి వైఎస్ షర్మిల తెలంగాణకెళ్ళి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ఏర్పాటు చేసి అక్కడి కేసీఆర్ ప్రభుత్వంతో ఆమె తలపడుతున్న నేపథ్యంలో ఆమెని ఆంధ్రప్రదేశ్కి తీసుకుని రావడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శల మీద విమర్శలు కుప్పించడం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ క్యాడర్కి కాస్త జవసత్వాలు పుంజుకున్నాయనే నమ్మకాలు కూడా వచ్చాయి. అయితే ఈలోపుగా ఎన్నికలు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీలతో కూడబలుక్కుని కూటమిగా ఏర్పడి 175 నియోజకవర్గాల్లో పోటీ చేసింది. అటు ఎంపీ స్థానాల్లో కూడా పోటీ చేసింది. అయినా ఒక్క స్థానంలో కూడా గెలవలేని పరిస్థితి వచ్చింది. కేవలం వైఎస్ షర్మిలకు మాత్రమే కాస్త కోస్త ఓట్లు వచ్చాయి. ఆమె కడప ఎంపీగా పోటీ చేసిన కడపలో లక్ష, లక్షన్నర వరకు ఓట్లు సంపాదించుకోగలిగారు. ఈ చరిష్మా అంతా వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి వచ్చిన చరిష్మానే అనేది ఒక చర్చ ఉంది. ఈ పరిస్థితుల్లో ఏపీ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని తిరిగి పునర్నిర్మాణం చేసి అధికారంలో తీసుకురావాలనే బాధ్యతని వైఎస్ షర్మిల మీద ఆ పార్టీ అధిష్టానం పెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో పర్యటనలు చేస్తూ విస్తృతంగా సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు షర్మిల గారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. జనరల్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఏ పార్టీ అయినా కానీ అధికార పక్షం మీద విమర్శలు చేస్తూ వస్తారు. కానీ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కానీ సీఎం చంద్రబాబును కానీ అంత పెద్దగా విమర్శిస్తున్నట్టు అనిపించే సందర్భాలు లేవనే ఒక చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. తన దృష్టి అంతా తన సోదరుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన పార్టీ వైసీపీ మీదనే ఎక్కువ షర్మిల విమర్శలు చేస్తూ వస్తుందనే టాక్ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. అంటే రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీని వీడి సొంత పార్టీని పెట్టుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా మారిందని, ఆ ఓట్ బ్యాంక్ని తిరిగి తన వైపు, తమ కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పుకోవడానికి ఎక్కువగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు అనే ఒక చర్చ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో నడుస్తూ ఉంది. వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఎన్నికైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఆనాటి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత, టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఆమెని కావాలని జగన్మోహన్ రెడ్డి మీద ప్రయోగించడానికే ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు అనే టాక్ కూడా అప్పుడు వినిపిస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో 2029 నాటికి కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయగలుగుతారు, దానికి ఎలాంటి కార్యాచరణ అనుసరిస్తారు అనేది కూడా ఒక పెద్ద చర్చగా ఉంది. విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి ఉండుంటే విభజన హామీలను నెరవేర్చే వాళ్ళము, పోలవరం ప్రాజెక్టు నిర్మించే వాళ్ళము, ఏపీకి విభజన చట్టం ప్రకారం రావాల్సినటువంటి అన్నింటినీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చి ఉండేది. రాష్ట్ర విభజన అనేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేసింది కాదు, అన్ని పార్టీల అనుమతితోనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేసింది అనే నినాదాలతో జరగనున్న, అంటే రేపటి నుంచి ఇప్పుడు భవిష్యత్తులో జరగనున్నటువంటి కాంగ్రెస్ శ్రేణుల సమావేశాల్లో ఈ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని కాంగ్రెస్ శ్రేణులకు ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ షర్మిల దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో 2029 నాటికి కాంగ్రెస్ పార్టీ బలం ఏ మేరకు పుంజుకుంటుంది, గతం కంటే మెరుగైన ఓట్ బ్యాంకును సంపాదించుకోగలుగుతుందా, ఎన్ని సీట్లు గెలుచుకోగలుగుతుంది, అధికారంలోకి వస్తుందా అనేది భవిష్యత్తులో చూద్దాం.